నమస్తే అండ్ వెల్కమ్ టు హెల్త్ కేర్ ఈ రోజు హెల్త్ కేర్ లో మనం మాట్లాడుకోబోయే టాపిక్ రైనోప్లాస్టిక్ అంటే ముక్కుకు సంబంధించి కాస్మెటిక్ అండ్ రీప్లేస్మెంట్ సర్జరీ దీని గురించి సవివరంగా తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు రీడిఫైన్ అధినేత ఫేమస్ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ హరికిరణ్ గారు మరి సార్ని అడిగి ఈ విధానం ఎలా ఉండబోతుంది తీసుకునే జాగ్రత్తలు ఏంటి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి డాక్టర్ గారు హాయ్ వన్స్ అగైన్ ఎలా ఉన్నారు సార్ ఎస్ నా చిన్నప్పుడు ముక్కు చాలా అంటే జీన్స్ అనమాట లావుగా ఉంటుంది అని ప్రతి ఒక్కళ్ళు ఎక్కిరించేవాళ్ళు సార్ అప్పట్లో చేసేదేం లేక ఎలా ఉండేవాళ్ళమో అలా ఉంటారు కానీ ఇప్పుడు టెక్నాలజీ మారింది మీలాంటి డాక్టర్స్ వల్ల హౌ వీ కెన్ లుక్ అంటే ఎలా ఉండాలో అలా ఉండగలుగుతున్నాం ఇప్పుడు సో ఈ ముక్కుకు సంబంధించి సర్జరీస్ కూడా ఈ మధ్య మనం చాలా వింటూనే ఉన్నాం అసలు ఎవరు చేయించుకుంటారు ఎందుకు చేయించుకోవాలంటారు దీనికి ఫస్ట్ ఐ వుడ్ లైక్ టు టేక్ ఎ బ్యాక్గ్రౌండ్ అంటే దీని గురించి చెప్పాలంటే ఫేషియల్ ఈస్థటిక్స్ తెలవాలి అసలు అంటే ఫేస్ ఎందుకు సమ్ న్యూస్ ఆర్ బ్యూటిఫుల్ సమ్ న్యూస్ ఆర్ నాట్ బ్యూటిఫుల్ గోల్డెన్ రేషియో అంటారు ఓకే గోల్డెన్ రేషియో అనేది అక్రాస్ యూనివర్స్లో ఒక పర్టికులర్ రేషియో ఉంటుంది అది వన్ ఇస్ టు వన్ పాయింట్ సిక్స్ వన్ ఎయిట్ అంటుందాన్ని ఆ పర్టికులర్ రేషియో ఏ ఫేస్ మీద అయితే మెయింటైన్ చేస్తారో దెన్ లుక్ మోర్ బ్యూటిఫుల్ ఇది నేచర్ డ్రివెన్ అది ఇట్ ఇస్ నాట్ వీ డిజైన్ బై బర్త్గా ఎవ్రీథింగ్ ఇన్ ద యూనివర్స్లో అన్ని గోల్డెన్ రేష్యూ ఫాలో అవుతాయి ఎవరైతే నియర్ టు దీస్ ప్రపోర్షన్స్ ఉంటారో దే అపియర్ మోర్ బ్యూటిఫుల్ ఇట్ ఈస్ ప్రూవెన్ మనం రైనో ప్లాస్టిక్ వచ్చేసరికి కూడా ఈ గోల్డెన్ రేష్యూని మనం చాలా మేజర్గా కన్సిడర్ చేస్తాం ప్రతి ఎథినిసిటీకి అంటే ఒక మంగోలియన్ చైనీస్ కల్చర్ తీసుకుంటే రష్యన్స్ ఉన్నారు ప్రతి ఎథనిసిటీకి మన ఎథనిసిటీని గుర్తుపడడానికి నోస్ ఒక ఫండమెంటల్ థింగ్ చూడంగానే మీరు దెలుక్ ఏషియన్ దెలుక్ మోర్ లాటినా దెలుక్ మోర్ సౌత్ అమెరికన్ సో నోస్ ఈజ్ యువర్ కల్చరల్ సిగ్నిఫికెన్స్ సో మనం ఒక బ్యూటీని ఒక నోస్ని కట్ స్టాండర్డైజ్ చేసి కట్ పేస్ట్ లాగా మనం ఒక నోస్ నుంచి ఒక నోస్ పెట్టలేము ఒక ఏషియన్ నోస్కి ఒక పర్టికులర్ నోస్ అంటే బ్యూటిఫుల్ ఉంటుంది వాళ్ళ ఫేస్కి నేను ఒక కాకేషన్ నోస్ అంటే ఒక యూరోపియన్ నోస్ తీసుకెళ్ళి ఏషియన్ నోస్ కనెక్ట్ చేయలేను బికాస్ ప్రపోర్షన్స్ ఆర్ డిఫరెంట్ ఈ లెంగ్త్ విడ్త్ ఫేస్ సైజెస్ని బట్టి ప్రతి ఫేస్కి ఒక స్టాండర్డైజ్ అప్రోచ్ ఉంటుంది అంటే వీళ్ళకి ఈ నోస్ అయితే బాగుంటుందని చెప్పేసి మీ సపోజ్ మీ ఫేస్కి వస్తారు మీది హార్ట్ షేప్ ఫేస్ స్క్వేరిష్ హార్ట్ షేప్ ఉంటుంది హార్ట్ షేప్ ఫేస్కి సటన్ నోసెస్ సూట్ అవుతాయి అంటే మీకు ఆ థిన్ టూ లాంగ్ నోస్ వస్తే మీ ఫేస్ సూట్ అవ్వదు అది ఓవల్ ఫేస్లో సూట్ అవుతుంది అది ఒక రౌండ్ ఫేస్ ఉందనుకోండి వాళ్ళకు ఒక పర్టికులర్ నోస్ ఉంటుంది సో అన్ని నోస్లు అందరికీ ఫిట్ అవ్వదు సో మన మీ కల్చర్ని బట్టి మీ జెనెటిక్స్ని బట్టి మీకున్న దాంట్లో హౌ మచ్ వీ కెన్ ఇంప్రూవైజ్ అంటే ఇట్ గోల్డెన్ రేషియోకి ఎక్కడ డివియేట్ అయింది అంటే జెనెటికల్గా కొన్నిసార్లు మనకు నో షేప్స్ ఎలా రావచ్చు తర్వాత యాక్సిడెంట్స్లో కొన్నిసార్లు డిఫామ్ అవుతాయి తర్వాత దెబ్బ చిన్నప్పుడు దెబ్బ తగిలితే కూడా డివేట్ అయిపోతుంది సో ఇలాంటి అన్నీ కూడా మళ్ళీ విల్ ట్రై టు పుట్ దెమ్ బ్యాక్ ఇన్ ప్లేస్ ప్లాస్టిక్ సర్జరీస్లో ఓకే అండ్ ఈ సర్జరీకి ఎంత టైం పడుతుంది ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేస్తారు రైనోప్లాస్టీలో మెయిన్ మనకు సర్జరీ కంటే ప్రీ సర్జికల్ ఇవాల్యుయేషన్ చాలా ఇంపార్టెంట్ అంటే చాలామందిలో నోస్ బాగున్నా కూడా ఒక పర్టికులర్ పర్సెప్షన్ ఉంటుంది ఆ నోస్ బాగాలేదు అని వాళ్ళకి చాలాసార్లు సర్జరీ అవసరం ఉండదు మనకు జనరల్గా వచ్చే ఒక టెన్ క్లయింట్స్లో ఒక ఫోర్ క్లయింట్స్కి ఇట్స్ ఓన్లీ వాళ్ళకి బాడీ సిండ్రోమ్ సిండోమెంటమ్ దే ఆర్ నాట్ హ్యాపీ విత్ ద నోసెస్ ఈవెన్ దట్ ఇట్ ఈస్ గుడ్ చిన్నప్పుడు చెప్పు ఉంటారు నీ నోసు బండ నోసు ఆర్ షార్ట్ నోస్ అది మైండ్లో పెట్టుకొని సో దానివల్ల దే కమెండ్ ఆఫ్ ఫర్ సర్జరీస్ వాళ్ళకి మనం రీకాన్ఫి కాన్ఫిడెన్స్ మళ్ళీ బూస్ చేసి లేదు మీ నోస్ నీట్గా ఉంది చక్కగా ఉంది అండ్ ఇట్ ఈస్ ఫాలోయింగ్ ఇన్ ప్లేస్ అంటే నాకు ఇది దగ్గర దగ్గరైతుందా అంటారు ఆ దగ్గర అయితే మీరు బ్రీతింగ్ తీసుకోలేరు ఒకసారి కొంత చేయగలుగుతాం ఒక పిక్చర్ తీసుకొచ్చి నాకు జాన్వి కపూర్ నోస్ నాకు శ్రీదేవి మీరు మీరు హెయిర్ కట్కి వెళ్తే కట్ నోసెస్ కూడా దే కమండ్ ఆస్క్ వెరీ స్పెసిఫిక్ నోసెస్ మీ పర్టికులర్ ఫేస్ కి ఇంత బ్రాడ్ ఉన్న ఫేస్ లో నైన్ ఐ కెనాట్ యాడ్ ద నోస్ టు యూ సో లెట్స్ ఏ బోన్ స్ట్రక్చర్ వైడ్ ఉంది దాన్ని కొంచెం కరెక్ట్ చేయగలుగుతాం హైట్ ఫ్లాట్ ఉంది దాన్ని కరెక్ట్ చేసుకోగలుగుతాం నాస్టిల్స్ కొంచెం వైడ్ కనపడుతున్నాయి దాన్ని కరెక్ట్ చేసుకోగలుగుతాం నోస్ మీకు చిన్న చూడటానికి టూ ఇంచెస్ స్పేస్ అయినా దర్ ఆర్ హండ్రెడ్ ప్రొసీజర్స్ విచ్ వీ కెన్ డూ ఇన్ ద నోస్ అంత చిన్న పొజిషన్లో కూడా సో నాస్టిల్స్ టిప్ టిప్లో మళ్ళీ రకరకాల టెక్నిక్స్ బ్రాడ్ టిప్పు షార్ట్ టిప్పు బల్బస్ టిప్పు వైడ్ ఎలా షార్ట్ ఎలా అలర్ సో ప్రతి పార్ట్ని మనం ఒక టెన్ వేరియేషన్స్ చేయగలుగుతాం సో మనకు ఒక సెవెన్ పార్ట్స్లో మీరు టెన్ వేరియేషన్స్ అరకు ఎన్ని వేరియేషన్స్ వచ్చేస్తాయి అక్కడ అందరికీ అన్న అవసరం ఉండదు బట్ సర్టెన్ కీ పాయింట్స్ అందరికీ వర్తిస్తే ఐస్కి నోస్కి లిప్స్కి ప్రపోర్షన్స్ ఎట్లా ఉన్నాయి చూసుకుంటాం తర్వాత యానిమేట్ చేసినప్పుడు అంటే మనం స్మైల్ చేసినప్పుడు నోస్ ఎక్కువ వైడ్ అవుతుందా అలాంటప్పుడు మనం కొంచెం నాస్టిల్స్ని కరెక్ట్ చేయడము సైడ్ ప్రొఫైలు ఫ్రంట్ వామ్స్ వ్యూ అంటాం కింద నుంచి కూడా తీసుకుంటాం పిక్చర్స్ ఏ వ్యూలో అది ప్రాబ్లమెటిక్గా ఉంది కొంతమంది ఏం చెప్తుంటే రైట్ సైడ్ బాగుంది లెఫ్ట్ సైడ్ బాగాలేదు డివేషన్ వల్ల అట్లా వస్తుంది సో ఆ డివేషన్ కరెక్ట్ చేసినప్పుడు పోతుంది అది సో కొంతమందికి దీంతో పాటు ఎయిర్వే అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి మనకు అంటే ఎయిర్ తీసుకోవడానికి సైమల్టేనియస్గా దాన్ని కూడా మనం దీన్ని కంబైన్ చేసి చేయాల్సి వస్తుంది సో ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ కస్టమైజ్ చేసి ప్రొసీజర్ చేస్తుంది తప్ప ఇందులో ఒక కస్ట్ అంటే కట్ పేస్ట్ ఉండదు ఎవరికి కూడా సో ఎవ్రీ నోస్ ఈజ్ డిఫరెంట్ ఎవ్రీ పర్సన్ ఈజ్ డిఫరెంట్ వాళ్ళ ఆస్క్ ఈజ్ డిఫరెంట్ ఇప్పుడు నాకు ప్రాబ్లం మీకు వాళ్ళు అనిపియ్ వీ వీడియోస్ సార్ డాక్టర్ గారు ఆఫ్టర్ ద సర్జరీ ఫేస్ అంతా వాసిపోయి లేదంటే ఫ్యూ మెనీ డేస్ దే నీడ్ టు టేక్ రెస్ట్ అంటారు సో ఇదంతా ఎంత టైం పట్టవచ్చు రైనోప్లాస్టీ కొంచెము లాంగ్ టర్మ్ ప్రొసీజర్ అంటే మనం చేసే ప్రొసీజర్ మనకు వన్ అండ్ హాఫ్ టూ అవర్స్ పెట్టినా కూడా రికవరీ ఫైవ్ డేస్లో మీరు యూ లేబుల్ టు వర్క్ బ్యాక్ మీ నార్మల్గా వర్క్ చేసుకోవాలన్నా కూడా కంప్లీట్ రైనోప్లాస్టిక్ రిజల్ట్స్ రావడానికి మినిమమ్ త్రీ టు సిక్స్ మంత్స్ పడుతుంది మనం బోన్ స్ట్రక్చర్ ఆల్టర్ చేసినప్పుడు ఖచ్చితంగా మనకు అండర్ ఐ స్వెల్లింగ్ రావడము స్పేస్ అంతా స్వెల్లింగ్ పడడము టిష్యూస్ కూడా మనం అంతా ఇన్ఫ్లేమ్ అయి ఆ స్వెల్లింగ్ కనపడటము సో ఐడియల్ షేప్ కనపడటానికి మినిమం వన్ మంత్ నుంచి సిక్స్ మంత్స్ వరకు పట్టే ఛాన్స్ ఉంటుంది బట్ లోపల మనం ఆల్టర్ చేసిన కాట్లేజ్ ఏదైతే స్ట్రక్చర్ ఆల్టర్ చేస్తామో ఆ ఆల్టర్ చేసిన స్ట్రక్చర్ మీద స్కిన్ మళ్ళీ డ్రేప్ అవ్వడానికి అది నేచురల్ మనం గమ్మేసి అక్కడ సో పైన వేసింది మళ్ళీ దాన్ని నీట్గా వెళ్ళి సక్ స్టక్ అవుతుంది ఆ ప్రాసెస్ మనకు యూజువల్గా త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్ మినిమమ్ టైం పడుతుంది సో ఎవరికైనా కంప్లీట్ మేక్ ఓవర్ సర్జరీస్ ఎవరు చూసినా కూడా అంటే నాకు వన్ మంత్లో మ్యారేజ్ ఉంది నో నాట్ పాసిబుల్ దానికి ఆల్టర్నేటివ్ టెక్నిక్స్ ఉన్నాయి మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను బట్ మినిమం త్రీ మంత్స్ ప్రిపరేషన్ లేకుండా డౌన్ టైం కంప్లీట్ హీల్ అవ్వడానికి ఐడియల్ రిజల్ట్స్ రావడానికి షార్ట్ కట్స్ డేస్లో అయిందని ప్రొసీజర్ అండ్ ఆల్సో ఫ్యూ మెనీ వీడియోస్ సా డాక్టర్ గారు లైక్ ఫేస్ మసాజెస్ నోస్ మసాజ్ చేసుకున్నా కూడా మనకి నోస్ రికవర్ అవుతుంది మంచి షేప్ వస్తుంది అంటూ ఉంటారు ఈజ్ ఇట్ హ్యాపెండ్ అట్లా అవుతుంది అంటారు నిజంగా చాలా మంది చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వీడియోస్తో వస్తూ ఉంటారు నాకు ఎప్పుడూ ఒక డౌట్ ఉంటుంది దీని మీద సో వాట్ యు సే అబౌట్ దాట్ ఈ నోస్ క్లిప్స్ నేను చూసాను అది ఐజ్ సీన్ ద వీడియోస్ చైనా వాళ్ళు ఎక్కువ ఆ క్లిప్స్ పెట్టుకుంటాను స్పెషల్గా చైనీస్ ఎందుకు డివైడ్ అంటే వాళ్ళకి ఫ్లాట్ నోసెస్ జనరగా సో టిష్యూ బేసిక్గా మనం నోస్ని స్ట్రక్చర్ చూసినప్పుడు స్కిన్ దాని కింద పైపాట్లో బోన్ ఉంటుంది కింద కాట్లేజ్ ఉంటుంది మీరు టెంపరీగా చేసిన తర్వాత ఒక వన్ టూ అవర్స్ యు మే హ్యావ్ దట్ షేప్ బట్ కాట్లేజ్ హ్యాజ్ ఎ మెమరీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతుంది సో ఎవరైనా ఈ ప్రొసీజర్స్తో కంప్లీట్గా రీస్ట్రక్చర్ అయితే కూడా మాత్రం అది కాదు విచ్ ఇస్ విచ్ మే నాట్ హ్యాపెన్ మేబీ లింఫాటిక్ స్వెల్లింగ్ ఉండి కొంత ఫేషియల్ ఎడిమా ఉన్న వాళ్ళలో టెంపరీగా కొంచెం మనకు ఆ షార్ప్నెస్ కనపడే ఛాన్స్ ఉంటుంది తప్ప లోపల కాట్లేజ్ రీస్ట్రక్చర్ అవ్వదు ఎందుకంటే అది మెమరీ ఉంటుంది మన మెమరీ ఫోమ్లానే కొద్దిసేపు ప్రెస్ చేస్తే మనకు ఆ ప్రెస్ పడి మళ్ళీ స్లోగా మళ్ళీ ఇటు కరెక్ట్ కరెక్ట్ బ్యాక్ సో ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం చేయాల్సి వస్తుంది మీరు చేసుకోవచ్చు కానీ ఒక నోస్ గట్టి గుడ్ పిక్చర్స్ అంతే తప్ప గా రీస్ట్రక్చరింగ్ అనేది ఈ ఎక్స్టర్నల్ ప్రెషర్స్తోని పాసిబుల్ కాదు నో సర్జరీ అయిన తర్వాత మీరు అన్నట్టు ఐకి లింక్ ఉంటుంది మౌత్కి ఉంటుంది సో నోటికి సంబంధించి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ కానీ తర్వాత ఐకి సంబంధించి ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంట మనకు లాక్రిమల్ అంటే మనం ఐస్లో కొన్నిసార్లు మనం ఏడ్చినప్పుడు నోస్లోంచి వాటర్ వస్తాయి మనకు ఐస్కి నోస్కి లింక్ ఉంటుంది ఐస్కి యాసచ్ విజన్కి డ్యామేజ్ ఉండదు కానీ కొన్నిసార్లు మనం ఈ ఈ బోన్స్ బ్రేక్ చేసినప్పుడు బోన్స్ కనుక వైడ్ ఉన్నప్పుడు మనం దాన్ని మెల్లగా సాఫ్ట్ బ్రోక్ చేసేసి దాన్ని దగ్గరికి పెడతాం ఆ టైంలో కొన్నిసార్లు ఈ లాక్రిమల్ డక్ట్ టెంపరీగా కొంత డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది టెంపరీ అది మే నాట్ బీ పోన్ చాలా రేర్ సిచ్యువేషన్ అది ఐస్ యాసచ్ జనరల్గా మనకు ఇష్యూస్ ఉండవు ఇన్ఫెక్షన్స్ కమ్మ వచ్చేసరికి జనరల్గా ఇన్ఫెక్షన్స్లో నోస్కి స్పెసిఫిక్గా ఎక్స్ట్రా ఇన్ఫెక్షన్స్ ఉంటే ఉండు యాజ్ సచ్ ఫేస్లో ఏ సర్జరీస్ అయినా కూడా హై బ్లడ్ సప్లై ఉండడం వల్ల ప్లస్ ఇది ఎలక్టివ్ ప్రొసీజర్ అంటే వాళ్ళ డయాబెటీస్ ఉన్న కంట్రోల్ చేస్తుంది తప్ప అందుకని ఇన్ఫెక్షన్ రాట్స్ చాలా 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 తక్కువ బట్ టైప్ ఆఫ్ ప్రొసీజర్ కొన్నిసార్లు మనం సిలికాన్ వాడతాం కొన్నిసార్లు బాడీ ఓన్ మెటీరియల్ వాడతాం బోన్ కానీ కాట్లేజ్ కానీ చెవ్వను కానీ లేదంటే నోస్లో నుంచి ఉండే సెంటర్ సెప్టమ్ వాడుకుంటాం కాట్లేజ్ని ఇప్పుడు డెఫిషియన్సీని మనం ఎక్కడో చోటు ఫిల్ఫిల్ చేయాలి దాన్ని దానికి బాడీ ఓన్ మెటీరియల్స్ ఉంటాయి లేదా బయట నుంచి తీసుకునే మెటీరియల్స్ ఉంటాయి కొంతమందిలో ఇమ్యూనిటీ సరిగ్గా లేని వాళ్ళలో బయట నుంచి కనుక మెటీరియల్స్ వాడినప్పుడు దెర్ ఈస్ అ పాసిబిలిటీ ఆఫ్ కొంత ఇన్ఫెక్షన్ అట్లా వచ్చే ఛాన్స్ ఉంటుంది అది వెరీ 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 లెస్ పర్సెంటేజ్ సో దాని గురించి భయపడి ఇన్ఫెక్షన్ భయపడి ప్రొసీజర్ చేయించుకోండాల్సినంత ప్రాబ్లం అయితే కాదు అది అది ఈజీగా మనం యాంటీబయాటిక్స్తో ట్రీట్ చేయగలిగే ప్రాబ్లం కాబట్టి సో ఇన్ఫెక్షన్స్కి భయపడి ఈ ప్రొసీజర్స్ని మనం కంగారు పడాల్సిన అంత పెద్ద ప్రొసీజర్ కాదు రైట్ డాక్టర్ గారు అండ్ సో ఇప్పుడున్న పద్ధతిలో ఎటువంటి ఎక్విప్మెంట్స్ వాడుతూ ఉంటారు ఇప్పుడు స్పెసిఫిక్గా ఏ ప్రొసీజర్స్ అయినా కూడా ఇప్పుడు నాన్ లెస్ ఇన్వేజివ్ అంటాం అంటే రిజల్ట్ రావడానికి బాడీని లెస్ డ్యామేజ్ చేసి ఫాస్ట్ రిజల్ట్ రావాలి మన ఏ ఎక్విప్మెంట్ వాడినా కూడా ఇప్పుడు మనం నోస్ని బోన్స్ కట్ చేయడానికి ముందు కొంచెం క్రూడ్గా కట్ చేసేవాళ్ళం నో ఇప్పుడు మనం మిషన్స్ ఎట్లయితే మనం రంపం పెట్టి కట్ చేయడానికి స్మూత్గా మిషన్ పెట్టి కట్ చేయడానికి అట్లా ఉంటుంది గోడకి మనం సుత్తి కొట్టడానికి మిషన్ పెట్టి చేయడానికి సో అట్లా మాకు కూడా డివైజ్ వచ్చేయడం స్మూత్గా చాలా లెస్ ట్రమాటిక్గా మనం బోన్స్ రీషేప్ చేయగలుగుతాం సేమ్ కాట్లేజ్ కూడా అంతే చూసుకొని రీడ్రేప్ చేసుకుంటాం సర్టెన్ థింగ్స్ సేమ్ ఉన్నాయి నోస్ వరకు వచ్చేరకు టెక్నాలజీ వైజ్గా మేజర్ అప్గ్రేడేషన్స్ లేవు ఒక బోన్ కటింగ్లో కొంత టెక్నాలజీ ఉంది టెక్నిక్స్ మనకు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ వీ అండర్స్టూడ్ అంటే ఎట్లా చేసి మీరు బిహేవ్ చేస్తుందని చెప్పేసి సో దానివల్ల మనం అవుట్కమ్స్ని కంట్రోల్ చేయడానికి చేయగలుగుతాం తప్ప యాజ్ సచ్ రెస్ట్ ఆఫ్ ద బాడీలో ఉన్నట్టు నోస్లో సూపర్ అడ్వాన్సెస్ ఏం రాలేదు అంటే టెక్నాలజీ పర్స్పెక్టివ్లో సాఫ్ట్వేర్స్ వచ్చాయి ఇది సిమ్లేట్ చేస్తుంది ఈ నోస్ మీకు ఇచ్చే సర్జరీ చేస్తే సిములేషన్స్ వచ్చేసాయి మీకు సిమ్యులేషన్స్ ఇప్పుడు మీకు ఈ మధ్య ట్రెండింగ్లో ఉంది మీ ఫోటోని ఏమంటే వాడు సీతలాగా రాముడు లాగా సో సేమ్ ఏఐ ఇస్ దేర్ వన్ నోస్ నియరెస్ట్ మ్యాచ్ రావచ్చు కానీ ఎగ్జాక్ట్ మ్యాచ్ మనం చేయలేము ఎందుకంటే మనం ఇది ఎలాస్టిక్ యూ యూ యుడ్ సర్జరీ ప్రొసీజర్ బట్టి అది ఒక రఫ్ డిజైన్ ఇస్తే అందులో మనం పాజిబుల్ ఎంత రావచ్చు అని చెప్పడానికి తప్ప అది కాంక్రీట్గా ఇదే వస్తుందని మాత్రం

బిహేవియర్ మనం సర్జరీ అనుకున్న స్టెప్స్ చేసినా కూడా హీలింగ్ ప్రాసెస్లో డిఫరెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాట్లేజ్ కొంత మనం ఎగ్జాక్ట్గా మనం బిహేవ్ చేసినట్టు చేయలేకపోవచ్చు సేమ్ అదే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కనుక మ్యాచ్ చేయగలిగితే మన పేషెంట్ ఎక్స్పెక్టేషన్స్ ఇట్స్ అ వెరీ గుడ్ రిజల్ట్ హౌ మెనీయేషన్స్ యూ గాట్ ఫ్రమ్ దాట్ సర్ నోస్ ఈజ్ అ మోస్ట్ ఛాలెంజింగ్ సర్జరీ అండి రైనోక్లాస్టీ అనేది ఎందుకంటే వాళ్ళు అందుకనే కన్సల్టేషన్ అప్పుడే వాళ్ళ మైండ్లో ఏముందో మనం తెలుసుకోవడానికి ట్రై చేస్తాం అన్లెస్ ఐ అండర్స్టాండ్ వాట్ ఈస్ దేర్ మైండ్ ఐ కెన్ టెల్ హౌ మచ్ ఐ కెన్ రీచ్ దర్ మీ మైండ్లో ఒక ఫిగర్ ఉంది ఒక మైండ్లో ఒక ఒక ఎక్స్ నెంబర్ ఉంది ఆ నెంబర్ తెలియకపోతే నేను ఇట్స్ ఇంపాసిబుల్ ఫర్ మీ టు రీచ్ నేను మాట్లాడిన ఆ థర్టీ మినిట్స్ మీ మైండ్లో ఏముందో తెలుసుకోవడానికి ట్రై చేస్తాను అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉన్నాయి దానికి రియలిస్టిక్గా సర్జికల్గా ఎంత పాసిబుల్ రీచ్ అయిపోతాం ఐ విల్ ఆల్వేస్ గివ్ అ పర్సంటేజ్ ఐ మైట్ మీట్ యూ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ యూర్ ఎక్స్పెక్టేషన్స్ మీ పర్టికులర్ కండిషన్కి బాగా బల్బస్ తిక్కు ఉంది స్కిన్ ఉంది వాళ్ళ రిజల్ట్స్ కొంచెం తక్కువ ఉంటాయి టెల్ దమ్ బట్ మీకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది థిక్ నోసెస్ ఉంటాయి కొంతమంది జెనిటికల్గా సెబేషియస్ అంటే వాళ్ళ సెబేషియస్ అంటే ఎక్కడైతే స్వెటింగ్ ఎక్కువ ఉంటుందో స్వెట్ తిక్కు ఉండడం వల్ల స్ట్రక్చర్ తిక్కుండేసరికు లోపల మనం ఎంత ఫైన్గా చేసినా బయటికి షార్ప్నెస్ రాదు థిన్ స్కిన్ ఉందనుకోండి స్పెషల్గా కాకేషియన్స్ అంటే వెస్ట్రన్ కంట్రీలో షార్ప్నెస్ ఉంటుంది రష్యన్స్ చూస్తే ఇట్లా గీసినట్టు ఉంటుంది బికాస్ ఆఫ్ ద థిన్ స్కిన్ మనం లోపల స్ట్రక్చర్ అంతే షార్ప్ తయారు చేసినా కూడా బయట స్కిన్ తిక్కు ఉండేసరికి కనపడదు సో అందుకనే ఆ స్కిన్ తిక్ బట్టి వాళ్ళ ప్రిపరేషన్ బట్టి విల్ గివ్ దెమ్ సర్టెన్ బేసిక్ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ దానికి మ్యాచ్ అయితే చాలు సో మీరు అన్నట్టు ఇంతకు ముందు శ్రీదేవి గారి లాగా లేదా ఇట్లా సెలబ్రిటీస్ మార్చుకున్నాం ఆ నోట్స్ కట్టే కావాలి అంటారు బట్ సెలబ్రిటీస్ అంటే ఇదే యూస్ టు అమ్ము చాలా డబ్బుతో కూడుకున్నటువంటి పని సర్జరీస్ అంటే అంటూ అంటూ ఉంటారు ఇప్పటికి కూడా బట్ హౌ అబౌట్ దీస్ సర్జరీ ఎట్లా ఈ కాస్ట్ ఎట్లా ఉండబోతుంది రీజనబుల్ అండి ఒక అంటే ఎక్స్పెన్సివ్ ఒక అన్ టైం ఇప్పుడు లక్కీగా మన ఇన్కమ్ స్కేల్స్ పెరిగాయి ఇప్పుడు ఇండియా ఈజ్ నో నో మోర్ కన్ పూర్ కంట్రీ నో యూఆర్ కైండ్ ఆఫ్ రిచర్ ఆర్ గెటింగ్ మోర్ రిచర్ అంటే మన పర్క్ హెడ్ ఇన్కమ్ పెరిగింది ఓవరాల్గా సో సర్జరీస్ చీప్ అయిపోయాయి ఇప్పుడు ఒకప్పుడు ఒక వన్ ల్యాక్ రూపీస్ అంటే చాలా ఎక్కువ ప్రొసీజర్ అది ఇప్పుడు వన్ ల్యాక్ ఈజ్ అన్ ఎఫోర్డబుల్ థింగ్ ఇప్పటికీ ప్రైజెస్ రేంజ్ అబ్నార్మల్గా రేవు మన దగ్గర సరే అది మీరు అదే చెప్పినట్టు ప్రొసీజర్ టైప్ ఆఫ్ ప్రొసీజర్ అంటే చిన్నదా పెద్దదా నో స్లో మీకు ఒక ఫైవ్ డిజిట్స్ ఫిగర్స్ నుంచి మీకు ఇంకొక వన్ టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అంత అంత లోపలే ఉంటుంది ఏ ప్రొసీజర్ అయినా కూడా ఇట్స్ నాట్ గోయింగ్ టు బి అబ్నార్మల్ ప్రైజింగ్ ఆస్తులు అమ్ముకోవాల్సిన ప్రైజ్ లేవు సో వితిన్ వన్ సిట్టింగ్ డాక్టర్ గారు లేదంటే లేదు ఇప్పుడు సర్జరీ అయిపోయింది షీఈస్ నాట్ ఓకే మళ్ళీ దాన్ని సరి చేసుకోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తారా రావచ్చా రివిజన్ కామనే బట్ దాన్ని కొంచెం టైం తీసుకుంటాం కొన్నిసార్లు అది కొన్నిసార్లు పోస్ట్ అంటే కాంప్లికేషన్స్ వల్ల అంటే దెబ్బ తగ్గుతుంది వాళ్ళు కింద పెడతారు కరెక్ట్ డైవేట్ అవుతుంది దాన్ని మనం తొందరగా త్వరగా కరెక్ట్ చేస్తాం లేదు హీలింగ్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి కొంచెం వెయిట్ చేసి ఒక ఫ్యూ మంత్స్ వెయిట్ చేసి సెటిల్ అయిన తర్వాత మళ్ళీ రీస్ట్రక్చరింగ్ చేసుకోవచ్చు సో దాన్ని మెరుగులు దిద్దడం కాకుండా పూర్తిగా నోస్ని మార్చడం అయితే కుదరదు కట్ చేసి ఫేస్ చేయడం మనం ఒక మనం ఎక్కడ స్క్రీన్ మీద చేసినట్టు ఈ నోస్ తీసి ఈ నోస్ క్యాచ్ చేయడం అయితే ఉన్న స్ట్రక్చర్తోనే ఇంప్రూవ్ చేసుకోవాల్సింది తప్ప వీటి నాట్ టోటలీ రీస్ట్రక్చర్ ది నోస్ బట్ ఉన్న దాంట్లో మ్యాక్సిమం మేక్ ఓవర్ చేయడం పాసిబుల్ డాక్టర్ గారు ఆఫ్టర్ ద సర్జరీ ఎనీ స్కార్స్ ఏమన్నా ఏర్పడే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయి నోస్లో ఉండే బ్యూటీ ఏంటంటే మోస్ట్ ఆఫ్ ది స్ట్రక్చర్స్ అంతా ఇంటర్నల్గా ఉంటుంది ఒక చిన్న నెక్ కాలు మెల్ల కిందకి అది కూడా మీకు ఫ్రంట్ వ్యూలో తెలియదు సో స్కార్ అనేది మనకు మినిమల్గా ఉంటుంది కాబట్టి స్కార్ అనేది అసలు ఈ పర్టికులర్ రెండో ప్లాస్టిలో అసలు ఎవరే కన్సర్న్ కాదు మీకు ఆల్మోస్ట్ ఇన్విజిబుల్ స్కార్స్ పక్కన ఎల్ కార్ అంటే సైడ్ ప్రొఫైల్ చేసినప్పుడు కొన్నిసార్లు ఒక లైన్ తెలుస్తుంది అది కూడా చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తే తప్ప మినిమల్ మేకప్తోని కవర్ అయిపోతున్నట్టు కూడా సో మీరు ఆల్మోస్ట్ ఇఫ్ యు లుక్ ఎట్ ఎనీ స్టార్ టుడే ఆన్ ద స్క్రీన్ ఆన్ ద స్క్రీన్లో ఐ వుడ్ సే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ దెమ్ ఆర్ డన్ సమ్ ఆర్ అదర్ సర్జరీస్ నో స్లో వేరే పార్ట్ చెప్పను నేను నోస్ మన ఆఫ్ ద మోస్ట్ కామనెస్ట్ ప్రొసీజర్ ఆయన ఫేస్ ఫేస్ సర్జరీస్లో ఇంకొకటి మోస్ట్ ఇంపాక్ట్ఫుల్ సర్జరీ అంటే ఆ ఒక్క ప్రొసీజర్తోనే చాలా డిఫరెన్స్ వస్తుంది డాక్టర్ గారు చాలా మందిని చూశాను రీజన్ ఏమైందంటే మీరు యూ లుకెట్ యువర్ ఫేస్ మీరు ఎవరిని ఫేస్ చూసినా యూ ఎట్ దిస్ ట్రాంగిల్ ఐస్ నోస్ లిప్స్ సో మీ ఫోకస్ ఫస్ట్ నోస్ మీదకి వెళ్ళిపోతుంది బికాస్ దట్ ఈస్ సెంటర్ ఆఫ్ యువర్ ఫేస్ సో చిన్న కరెక్షన్ చేసినా కూడా హ్యూజ్ చేంజెస్ వస్తాయి స్ట్రక్చర్లో ఈవెన్ స్టిచ్చెస్లో కూడా ఒక స్టిచ్ ఎక్స్ట్రా ఒక స్టిచ్ తక్కువకి డిఫరెన్స్ ఒక టెన్ పర్సెంట్ మారిపోతుంది సో అందుకని ప్రతిసారి మేము స్టిచ్ చేసి డ్రేప్ చేసుకుని చూసుకుంటాం అవును వి కీప్ స్టికింగ్ ఇట్ మళ్ళీ నేను చేసినప్పుడు నా అస్ట్ అడుగుతాను ఇజ్ ఓకే కదా అని అంటే రీస్ట్రక్చరింగ్ ఒక్కోసారి నాకు సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు లేదు సార్ ఇంకొంచెం ఇంకొంచెం ఇంకో కొంచెం షార్ట్ చేయచ్చు దీన్ని అనే ఒపీనియన్ ఉంటుంది సో నోస్ అనేది మనం ఎట్ దట్ టైం ఇట్ సెల్ఫ్ యు రీకట్ అట్ దట్ థింగ్ స్పాట్ చూస్ ఒక ఎక్స్ట్రా స్టిచ్ చేసి ఒక ఇంకా షార్ప్ చేయచ్చా ఓ మనం లోపట మెనూవర్ చేసినప్పుడు యూజువల్ గా వి టేక్ ఎ కన్సిడరేషన్ ఆఫ్ మన మన ఆపోజిట్ పర్సన్ నేను సర్ వ్యూ నాకు బాగా ఉండొచ్చు సరే తను హీగే సేజ్ దట్ ఓకే లేదు సార్ ఇంకా ఇంకా బెటర్ చేయొచ్చు ఓకే ఆపరేషన్ థియేటర్ లో మీతో పాటు ఇంకో మీ సేఫ్ డాక్టర్ని కూడా సర్జరీ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు వాళ్ళు కూడా హ్యూమన్స్ కదా సో వాళ్ళకు కూడా అర్థమైంది ను నోస్ ని చూడడానికి పెద్ద హ్యూమన్ అవసరం లేదు చిన్న పిల్ల కూడా చెప్తాడు నోస్ కళ్ళు ఉంటే చాలు కదా డాక్టర్ గారు ఫ్యూచర్ లో ఒకవేళ సమస్యలు ఏమన్నా ఉత్పన్నమైతే ఎటువంటి సమస్యలు రావచ్చు ఒకవేళ నో సర్జరీ తర్వాత ఒకవేళ ఓకే అనుకుంటే ఓకే లేదంటే ఇప్పుడు మనం కాట్లేజ్ పెడతాం నోస్లో స్టాక్ రీస్ట్రక్చర్ చేయడానికి కాస్లేజ్ కాట్లేజ్ కొంచెం షేప్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కొన్నిసార్లు దాని తర్వాత స్కారింగ్ వల్ల నోస్ కొంచెం ష్రింక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటే మనం మొత్తం రీస్ట్రక్చర్ చేసినప్పుడు స్కారింగ్ అవుతుంది లోపల ఆ హీలింగ్ ప్రాసెస్లో మినిమల్ చేంజెస్ ఉంటాయి యూజువల్గా మనకు ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో ఒకసారి రిజల్ట్ వచ్చిన తర్వాత కైండ్ ఆఫ్ దర్మనెంట్ మేజర్ చేంజెస్ రాకపోవచ్చు వెరీ వెరీ మినిమల్ మీరు చెప్పినట్టు చాలా ఓల్డెన్ డేస్లో మనం బోన్స్ పెట్టేవాళ్ళం ఇన్స్టెడ్ ఆఫ్ కాట్లేజ్ బోన్ పెట్టినప్పుడు బోన్ అరిగిపోయేది ఇప్పుడు రిజాప్ రిజాప్షన్ అంటాం ఇప్పుడున్న వాడే మెటీరియల్స్ కానీ టెక్నాలజీ కొంచెం మనం ఇంప్రూవైజ్ చేసుకున్నాం కాబట్టి ఇది ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ పర్సెంటేజ్ చేంజెస్ అమేజింగ్ డాక్టర్ గారు లైక్ ఇంతకుముందు మీరు అన్నట్టు ఒక త్రీ మంత్స్ బిఫోరే మీరు ఆపరేషన్కి రెడీ అనుకుంటే రావాలి లేదంటే అంతకుముందు ఎర్లీగా రావాలనుకుంటే వేరే పద్ధతి ఉందంటూ మీరు అక్కడ చెప్పలేదు సో వాట్ ఈస్ దాట్ సో ప్రతి దానికి ఇప్పుడు షార్ట్ కట్స్ వచ్చేసాయి ఇప్పుడు లెట్స్ నాకు ఎల్లుండి మ్యారేజ్ ఉంది నా నోస్ ఫిక్స్ అవ్వాలి ఇట్లా ఉంటుంది మనకి సిచ్యువేషన్స్ ఇప్పుడు అరగంటలో షూట్ ఉంది రెడీ అవ్వాలి ఒకప్పుడు మనం ఒక త్రీ డేస్ ప్రిపరేషన్ ఉండేది ఇప్పుడు మీకైనా మాకైనా యాట్ స్పాన్ ఫిల్లర్స్ అని వచ్చాయి ఇప్పుడు మనం ఏదైతే ఫేస్కి వాడే ఫిలిప్స్కి వాడే ఫిల్లర్స్లో కొన్ని రకాల ఫిల్లర్స్ నోస్ కూడా వాడతాం ఇన్స్టెంట్గా మనం ఎక్కడైతే షార్టేజ్ ఉందో దాన్ని ఆగ్మెంట్ చేయగలుగుతాం ఆన్ ద స్పాట్ మనం డెంట్ తీసుకుంటే ఇట్లా సో దాంతోనే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ప్రాబ్లం అంటే మొత్తం దాన్ని మనం సర్జికల్తో ఇప్పటికీ కంపేర్ చేయలేము బట్ ఆన్ ద స్పాట్ ఒక నెక్స్ట్ వీక్లో ఒక ప్రోగ్రామ్ ఉన్నప్పుడు నేను సర్జరీస్ చేయించుకోలేను నాకు అంత డౌన్ టైం లేదు ఈ ఫిల్లర్స్ అనేది మంచి ఆల్టర్నేటివ్ చాయిస్ ఏదో ఒకటి అట్లీస్ట్ మీ నియరెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ కంటే కంప్లీట్ ఫ్లాట్ నోస్ కంటే ఇది బెటర్ కాన్ఫిడెన్స్ ని క్రియేట్ చేసుకోవడం ఇప్పుడు లాస్ట్ సిక్స్ ఇయర్స్ లో మాకు ఇవి సిగ్నిఫికెంట్ గా రేజ్ అయినాయి డౌన్ టైం లేదు వన్ మంత్ ఎవరు వెయిట్ చేస్తారు ఇప్పుడు సో నాకు పర్లేదండి నేను వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వస్తాను నాకు టచ్ అప్ చేస్తే చాలు నోస్ అని నాకు ఇయర్ కి టూ టైమ్స్ వచ్చి నోసెస్ మెయింటైన్ చేసేవాళ్ళు మాకు వీ హండ్రెడ్ సబ్జెక్ట్ హండ్రెడ్ సబ్జెక్ట్ లెంగ్త్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు హైట్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు దాంట్లో కొన్నిసార్లు కొన్ని థ్రెడ్స్ కూడా కాంబినేషన్ వాడతాము సో అందుకనే నాన్ సర్జికల్ ఈజ్ ట్రెండింగ్ రైట్ నా కంపేర్ టు సర్జికల్ తో ఎందుకంటే డౌన్ టైం అది ఉండదు కాబట్టి పది నిమిషాల్లో మనం నోస్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎనీబడి కెన్ చేంజ్ ఇన్ టెన్ మినిట్స్ సో ఇన్స్టెంట్ టెన్ మినిట్స్ అండర్ టెన్ మినిట్స్ సో పిక్చర్ తీసిన వాళ్ళు ఒకసారి మీరు ఇన్స్టాలో మీరు కరెక్ట్ చేసినట్టే ఉంటుంది ఈ ఈ ప్రాసెస్ ఏదో బాగున్నట్టుంది సో ఒక్కసారి మన ఫిల్లర్స్ పెట్టుకుంటే మీరు అన్నట్టు ఎవ్రీ సిక్స్ మంత్స్ వీ నీడ్ టు కమ్ బ్యాక్ అగెయిన్ అబ్జార్బ్ అయిపోతుంది కదా అబ్జార్బ్ అయిపోతుంది కాబట్టి దానికి కొంచెం కొంచెం అప్ చేస్తే మళ్ళీ ఫిల్లర్ అక్కడ ప్రాబ్లమ్స్ ఎఫెక్షన్ ఉండే మెటీరియల్ కాబట్టి అది బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది తప్ప దాంతో జనరల్ కాంప్లికేషన్స్ ఉండవు బట్ టెక్నిక్లో కొంచెం కేర్ఫుల్ ఉండాలి నోస్ చాలా వ్యాస్లర్ ఆర్గాను ఎవరు పడితే వాళ్ళు చేస్తే అది కాదు బ్లడ్ సప్లై ఎట్లా ఉంది నోస్కి బ్లడ్ వెజల్స్ నుంచి వెళ్తున్నాయి ఇవన్నీ ఇంపార్టెంట్ ఫిల్లర్ ఇచ్చినప్పుడు ఇట్స్ నాట్ ఈజీ ఇట్స్ అ సింపుల్ థింగ్ బట్ సెంటర్ ఆఫ్ నోస్ అండ్ లాడ్ ఆఫ్ బ్లడ్ సప్లై ఆ ట్రాఫిక్లో దాన్ని ఏ తగలకుండా దాన్ని కరెక్ట్ డిఫిల్డ్ డిపాజిట్ చేయాలి ఏ ప్లేస్లో అండ్ ఆ ప్లేస్లో సో దట్స్ కమ్స్ విత్ ప్రెసిషన్ ఎక్స్పీరియన్స్ డర్మటాలజిస్ట్ కానీ సర్జన్స్ కానీ చేస్తారు ఇది సో ఎవరెవరి దగ్గర వాళ్ళు చేయించుకుంటే కాంప్లికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది మేక్ ష్యూర్ వెన్ ఎవర్ యుర్ గెటింగ్ విత్ జన్ గెట్ విత్ అన్ ఎక్స్పర్ట్ దట్ వాస్ అమేజింగ్ అండి చాలా చక్కగా క్లియర్గా వివరిస్తారు ఏం చెప్పిన హరికిరణ్ గారు అమేజింగ్ టాకింగ్ విత్ యూ అండి థ్యాంక్ యూ వన్స్ అగైన్ ఫర్ యువర్ వాల్యుబుల్ టైమ్ యా సో తెలుసుకున్నారు కదా ముఖకు సంబంధించి మీకు కూడా ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా మన రీడిఫైన్కి వచ్చేయండి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తారు ఓకేనా సో మరో ఎపిసోడ్తో మరో టాపిక్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే